హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షల పై పెట్టుబడి రుణమాఫీ రేవంత్ రెడ్డి సర్కారు కీలక ఆదేశాలు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండు లక్షల పై పెట్టుబడి రుణమాఫీ రేవంత్ రెడ్డి సర్కారు కీలక ఆదేశాలు జారీ చేసింది. అదనపు మొత్తాలకు వసూలు కోసం వ్యవసాయ శాఖ బ్యాంకు లేఖ రాసింది. రెండు లక్షల పై ఉన్న ప్రభు మొత్తాన్ని ప్రభుత్వం వసూలు చేసుకోవాలని స్పష్టత ఇవ్వడంతో అదనపు మొత్తం చెల్లించేందుకు రైతులు అవకాశం కల్పించింది. అదనపు మొత్తం చెల్లిస్తే వారికి ఎప్పుడు రుణమాఫీ చేస్తామనేది ప్రభుత్వం ఇంకా స్పష్టత చేయలేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.